హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై రెండవ తేదీ జూలై నెల ముందుగా మనము కోలారు టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలారు టమాటో మార్కెట్లో నాటికాయలు సిఎంఆర్ మండీలో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి డెబ్బై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టూ థౌజండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలారు మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టమాటా మార్కెట్ అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో టాప్ ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ఇన్ వడ్డీపల్లి టమాటా మార్కెట్ అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల అరవై రూపాయల వరకు అయితే చింతామణి టొమోటా మార్కెట్లో టాప్ ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ టాప్ రైజు చింతామణి టొమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినర్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమిన టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే పలమునా టొమాటో మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజన్ పలమునా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే తొమ్మిది వందల రూపాయల వరకు అయితే కలగడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలగడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటా మార్కెట్లో టాపు ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజు ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో కాయలు క్వాలిటీ ఉండే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టొమాటోలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పదిహేను వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో టాపు ధరతే పలగటం జరిగింది థౌజండ్ రూపీస్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ టాప్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి